అందరికీ నమస్కారం అండి. మరి ఈరోజు ఎన్డీఏ పక్ష అభ్యర్థిగా telugudesam party జాతీయ అధ్యక్షులు శ్రీ నారా chandrababunaidu గారి ఆశీస్సులతో మరి ఈరోజు ఆలపాటి రాజేంద్ర గారు MLC అభ్యర్థిగా నామినేషన్ ఫైల్ చేయడం జరిగిందండి. మరి వీరికి రాజకీయంగా అపారమైనటువంటి అనుభవం ఉంది. వీరు గ్రాడ్యుయేట్స్కి ప్రభుత్వానికి ఒక వారధిగా వ్యవహరించగలరు. వారికి ఉన్నటువంటి అనుభవంతో గ్రాడ్యుయేట్స్ యొక్క మనోభావాలకి అనుగుణంగా, వారి యొక్క ఆశయాలకి ఆలోచనకు అనుగుణంగా మరి ప్రభుత్వంతో వారు ఉన్నటువంటి అనుబంధంతో ఖచ్చితంగా వారు గ్రాడ్యుయేట్స్కి మంచి చేయగలరు అనే ఆలోచనతో ఈరోజు వారికి అభ్యర్థిగా ప్రకటించడం జరిగింది. ఈరోజు వారు భారీగా గ్రాడ్యుయేట్స్ మద్దతుతో telugudesam party, జనసేన, బీజేపీ అభ్యర్థుల మద్దతుతో ఈరోజు వచ్చి మరి నామినేషన్ కూడా ఫైల్ చేయడం జరిగింది. ఈరోజు మీరు చూశారు, chandrababunaidu గారు సారథ్యంలో ఈ రాష్ట్రంలో మెగా డిఎస్సి కావచ్చు, గ్రాడ్యుయేట్స్కి సంబంధించి భవిష్యత్తులో ఉద్యోగాల విషయంలో కావచ్చు, అలాగే ప్రైవేట్ ఇన్వెస్టర్స్ని తీసుకొచ్చి జాబ్ క్రియేషన్లో కావచ్చు, ఈరోజు ఎన్డీఏ ప్రభుత్వం ముందుకు దూసుకువెళ్తుంది. అలాగే మన ఉప ముఖ్యమంత్రి అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు కూడా అలాగే బీజేపీ సహకారంతో ఈరోజు గ్రాడ్యుయేట్స్ అందరికీ కూడా బంగారు భవిష్యత్తు ఉండేటట్టుగా ఈ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది. కనుక ఈ తరుణంలో మరి ఆలపాటి రాజేంద్ర గారు వారి యొక్క అభ్యర్థత్వాన్ని అందరూ కూడా ప్రోత్సహించాలి, గెలిపించాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. వారికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు కూడా తెలియజేస్తున్నాను.